కూర్చో
అక్కడ మనకి అందరు లైన్.
లక్ష్మణ కరణ్ ఇది కూర్చోండి మీరు Press Meet కదా, వెనుక ఉండాలి కదా.
రండి, అందరు రండి, లే రండి.
లక్ష్మక్కను కూర్చోమని మిగతా వాళ్ళు
అరే బుజ్జి రారమ్మా, ఇంకా రండి.
ఫోన్ అంత సైలెంట్లో పెట్టండి. ఇది ఎవరి ఫోన్?
Okay.
Sai. ఈరోజు ఆదిలాబాదు జిల్లా పరిధి ఇచ్చోడ కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశానికి హాజరైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మరియు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గొల్ల సతీష్ గారికి, రాష్ట్ర కార్యదర్శి కాదాసి రవీందర్ గారికి, జోనల్ కోఆర్డినేటరు జగన్మోహన్ గారికి మరియు ఈ జిల్లా అధ్యక్షులు అడ్వకేటు రమేష్ గారికి మరియు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి హాజరైనటువంటి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన జైభీం. మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల పేరు మీద కాంగ్రెస్ బీజేపీ పార్టీలు మరి దొంగ నాటకాలు ఆడుతున్నాయి. ఇవాళ బీసీ రిజర్వ్ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు మేము ఇచ్చినామని చెప్పి కాంగ్ బీజేపీ సపోర్ట్ చేస్తలేదని చెప్పి ఒక పక్క కాంగ్రెస్ మాట్లాడుతుంది, మరో పక్క ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే ఇవన్నీ ముస్లింలకే పోతాయి కాబట్టి మేము ఈ రిజర్వేషన్లను ఒప్పుకోమని ఇవాళ బీజేపీ మాట్లాడుతుంది. మరి కాంగ్రెస్ బీజేపీ పార్టీలు రెండు కూడా బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకమని ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ ప్రకటిస్తూ ఉంది. ఇవాళ ఈ ఇరవై ఏడు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు కావడానికి కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు అసలు గతంలో ఎంత మాత్రం ఇష్టం లేదు. ఇప్పుడు బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమలవుతున్నాయంటే దానికి కారణం ముమ్మాటికి బహుజన్ సమాజ్ పార్టీ కారణమని ఈ సందర్భంగా మేము ప్రకటిస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటం చేస్తున్నప్పుడు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల నలభై ద్వారా సమాజంలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడిన ప్రజలను గుర్తించి వాళ్ళను బ్యాక్వర్డ్ క్లాసెస్గా గుర్తించాలని, దానికోసం ఒక కమిషన్ వేయాలని, ఆ కమిషన్ వేసే అధికారం భారత రాష్ట్రపతికి ఉండాలని భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై చెప్తే, మరి నెహ్రూ ప్రభుత్వం బీసీలను గుర్తించడానికి స్వతంత్ర భారతదేశంలో కమిషన్ వేయడానికి కూడా ఇష్టపడలేదు కాంగ్రెస్ ప్రభుత్వం, నాటి కాంగ్రెస్ ప్రభుత్వం. బాబాసాహెబ్ అంబేద్కర్ మనస్తాపం చెంది బీసీ రిజర్వేషన్లను ఆనాడు ప్రవేశపెట్టనీయడానికి ఒప్పుకోనందుకు తన యొక్క పార్లమెంట్ సభ్యత్వానికి, తన యొక్క న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బీసీల రిజర్వేషన్ల కోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత పార్లమెంటుకు రాజీనామా చేసి వచ్చినటువంటి విషయం ఇవాళ మనువాద మీడియా ఈ సమాజానికి చెప్పడం లేదు. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజీనామాతోని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఒక కమిషన్ వేసింది. మరి ఆ కమిషన్ రిపో రిపోర్టును బుట్టదాఖలు చేసింది నెహ్రూ ప్రభుత్వం. ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు బీసీ కమిషన్ అయినటువంటి కాకా కలేల్కర్ కమిషన్ను పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా మళ్ళీ పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో విపి సింగ్ సర్కారు ఆధ్వర్యం నడుస్తున్నప్పుడు మాన్యవర్ కాన్షీరామ్ గారి పోరాటం వల్ల మండల్ కమిషన్ లాగు కరో నా వర్ణ కుర్చీ ఖాళీ కరో అని ఒక పోరాటాన్ని చేసి బీసీ రిజర్వేషన్లను సాధించడం కోసం కాన్షీరామ్ గారు పార్లమెంటు ముందు రోజు ఐదు వేల మంది ఎస్సీ కార్యకర్తలతోని పార్లమెంటు ముందు నలభై ఎనిమిది రోజుల పాటు నిరవధిక నిరసన ధర్నా చేయడం వల్ల you VP Singh ప్రభుత్వం యొక్క మెడలు వంచి మాన్యవర్ కాన్షీరామ్ గారు బీసీ రిజర్వేషన్లను సాధించిండే తప్ప ఈ బీసీ రిజర్వేషన్ల సాధనలో కాంగ్రెస్ యొక్క పాత్ర కానీ బీజేపీ యొక్క పాత్ర కానీ సున్నా అని చెప్పవచ్చు. ఇవల్ల బీజేపీ పార్టీ బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకం, బీసీల అభివృద్ధికి వ్యతిరేకం. కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకం, బీసీల అభివృద్ధికి వ్యతిరేకం. భారత రాజ్యాంగం అమలయ్యి నేటికి భారత రాజ్యాంగం అమలై పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు దాకా అంటే సుమారు నలభై మూడేళ్ల పాటు బీసీలకు ఏ రంగంలో కూడా రిజర్వేషన్ లేవు. భారత స్వాతంత్రం వచ్చి రాజ్యాంగం అమలైనాక నలభై మూడేళ్ల పాటు బీసీలకు రిజర్వేషన్లు లేవంటే దానికి కారణం కాంగ్రెస్ బీజేపీలే కారణం. ఇవల్ల ఎన్నికల ఓటు బ్యాంకు కోసం, ఎన్నికల రాజకీయాల కోసం ఇవాళ బీసీలను వాడుకుంటున్నారు తప్ప బీసీలను అభివృద్ధి చేసేటువంటి ఆలోచన కాంగ్రెస్ కానీ బీజేపీకి కానీ లేదని ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ ప్రకటిస్తా ఉంది. కేవలం బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మాత్రమే బీసీలకు రాజ్యాధికారం సాధ్యం, బీసీల అభివృద్ధి సాధ్యం, బీసీలకు ఆత్మగౌరవం సాధ్యం. కాబట్టి మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమాజానికి చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ బీజేపీ పార్టీలను నమ్మకండి. ఇవాళ మండల్ కమిషన్ అడ్డుకోవడానికి భారతీయ జనతా పార్టీ ఆనాటి నాయకుడు ఎల్కే అద్వానీ కమండల యాత్ర చేసిండు మండల్ కమిషన్ అడ్డుకోవడానికి. మరోపక్క బీసీ రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళన ఉద్యమాన్ని లేవనెత్తింది భారతీయ జనతా పార్టీ. వారి పార్టీ యొక్క అనుబంధ విద్యార్థి సంఘమైన ఏబీవీపీకి సంబంధించిన ఒక నాయకుడైనటువంటి వ్యక్తిని కిరసనాయలు పోసి తగలబెట్టి బీసీ రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళన ఉద్యమాన్ని రెచ్చగొట్టింది భారతీయ జనతా పార్టీ. ఇవాళ ముస్లింల పేరు చెప్పి బీసీలకు అన్యాయం చేయాలని చూస్తే బహుజన్ సమాజ్ పార్టీ ఊరుకోదు. ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రమే రిజర్వేషన్లు కాదు, బీసీలకు కావాల్సింది చట్టసభలలో రిజర్వేషన్లు కావాలి. స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నామని ప్రకటించడమే కాదు, బీసీలకు పార్లమెంటులో అసెంబ్లీలలో రిజర్వేషన్లు కల్పించాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి బీసీ కుల గణన అనేది తప్పుల తడకగా మారింది. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కులగణన చేస్తానని చెప్పి ఇప్పటికి కూడా ప్రక్రియ ప్రారంభించకపోవడం పట్ల బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేసేది ఏంటంటే దేశవ్యాప్తంగా బీసీ కులగణన చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఇవల్ల స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీల జనాభాను తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి యాభై ఆరు శాతం అని ప్రకటించిండు. మరి యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం అనేది ఇది హాస్యాస్పదంగా ఉన్నది, ఇది కుట్ర దాగి ఉన్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బీసీ సమాజం ఎంతైతే ఉందో జనాభా ప్రకారంగా జనాభా దమాసన నలభై రెండు శాతం కాదు యాభై ఆరు శాతం రిజర్వేషన్లు కల్పించాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ ఎల్లా కాంగ్రెస్ బీజేపీలు ఆడుతున్నటువంటి దొంగ నాటకాలను బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సమాజానికి చెప్పి ఈ ప్రజలను చైతన్యం చేయడానికి బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్తూ బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి బేన్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో మాత్రమే, బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మాత్రమే బీసీలకు అభివృద్ధి సాధ్యమవుతుంది, బీసీలకు రాజ్యాధికారం సాధ్యమవుతుంది. ఇప్పటి వరకు అసెంబ్లీకి పోనటువంటి బీసీ కులాలకు బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మాత్రమే చట్టసభలలో ప్రవేశం సాధ్యమవుతుంది. అది గతంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో బహుజన్ సమాజ్ పార్టీ ఉత్తరప్రదేశ్లో చేసి చూపించిందని ఈ సందర్భంగా మరొకసారి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజం అంతా కూడా బహుజన ఉద్యమంలో పాల్గొని ఆత్మగౌరవం, రాజ్యాధికారం సాధించడంలో బహుజన్ సమాజ్ పార్టీ మీ వెంట ఉంటుందని తెలియజేస్తూ మీరందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీలోకి రావాల్సిందిగా మీ అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్.
బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానం.
సాధిద్దాం, సాధిద్దాం. ఫోటో తీసినాం అంతా ప్రెస్ మీట్
ఒక్క నిమిషం ఆగు.
ఫోటోనా? ఒక్క నిమిషం వన్ మినిట్ రండి. మళ్ళీ